Sir, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పదకొండు నెలలు కావస్తుంది. పదకొండు నెలలకే వాళ్ళు సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ చేసుకుంటున్నారు. దానిపై మీ ఒపీనియన్ ఏంది సార్?
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు తెలంగాణ ప్రజలకు చేసింది ఏమీ లేదు. పన్నెండు నెలలకే ఏం సెలబ్రేషన్ చేసుకుంటుర్రో, మళ్ళీ లేకపోతే మళ్ళీ అవి చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలనే మళ్ళీ రిపీట్ చేస్తారేమో కానీ అసలు వాళ్ళు చేస్తున్నటువంటి దాంట్లో అర్థం లేనట్టుగా కనిపిస్తూ ఉంది. అసలు ఆరు గ్యారెంటీలు ఎక్కడ కూడా ఇప్పటివరకు గ్రౌండ్లో ఒక్క స్కీమ్ను కూడా ఇంప్లిమెంట్ చేయలే. పోగా సెలబ్రేషన్స్ అన్ని శాంపిల్ ఇంప్లిమెంటేషన్ దాంట్లో కూడా ఇప్పుడు మీరు చూస్తే శాంపిల్ ఇంప్లిమెంటేషన్ అంటే ఏది కూడా అట్లా టచ్ చేసుకుంటూ పోవడం. దాంట్లో ఇల్లు కట్టిస్తామన్నారు, ఇల్లు కట్టియలేదు, ఎవరిని కూడా ఇల్లు అనేది తెలియదు. ఉద్యోగాలు కూడా పాత ప్రభుత్వం వేసినటువంటి ఉద్యోగాలు. రెండో విషయము, సిక్స్ గ్యారెంటీల ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితం అని చెప్పారు. అన్ని డొక్కు బస్సులు, పల్లె వెలుగు బస్సులు, కొత్త బస్సులు వేసింది లేవు, కొత్త బస్సులు తీసుకొచ్చింది లేవు. అక్కడ భార్యాభర్తల కొట్లాట పెట్టే స్థాయికి ఫ్రీ బస్సు తప్ప మిగతా ఏ ఒక్క స్కీమ్ కూడా ఇవాళ ఇంప్లిమెంట్ చేసిన పాపాన పోలేదు. మరి సెలబ్రేషన్స్ అంటారు, ఎందుకు చేసుకుంటారో అర్థమవుతలేదు. బహుశా నేను అనుకుంటా రైతుల ఆత్మహత్యలు హైయెస్ట్ ఉన్నటువంటి ఒకటి రెండు రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. ఆయన రుణమాఫీ చేస్తామన్నారు, చేయలేకపోయినరు. తర్వాత రైతు భరోసా ఇవ్వలేకపోయినరు.
కానీ చేయలేకపోతున్నారని చెప్పేసి మీరు అంటున్నారు. కానీ సార్, వాళ్ళు ఆల్రెడీ మహారాష్ట్ర ప్రచారంలో చూసుకుంటే మేము తెలంగాణలో రైతు రుణమాఫీ చేసినాము, రైతు బంధు ఇచ్చినాము, రైతు భరోసా ఇస్తున్నాము, తులం బంగారం ఇస్తున్నాము, ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందలు ఇచ్చినాము, ఇప్పుడు మీకు మూడు వేలు ఇస్తామని చెప్పేసి ప్రచారంలో రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం జరిగింది కదా సార్.
అందుకని రిజల్ట్ కూడా చూసింది కదా మహారాష్ట్రలో. మహారాష్ట్రకు తెలంగాణకు సత్సంబంధాలు ఉంటాయి, ఎక్కువ జియోగ్రఫికల్గా బార్డర్ కూడా ఎక్కువ ఉంటుంది. తెలంగాణ ప్రజలకు మహారాష్ట్ర ప్రజలకు అటు రాకపోకలు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి అన్ని విషయాలు స్పష్టంగా తెలిసింది కాబట్టి తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో కూడా, అసెంబ్లీలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. అది చూసుకున్న రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రియలైజ్ కావాలా, అట్లా కూడా అయితే లేదు. అబద్ధాలు ప్రచారం చేసుకునేటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. అందుకనే మేము మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు అని చెప్పేసి సేమ్ సిస్టంలో రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఎందుకో వాళ్ళు మీడియా హెడ్లైన్స్ కోసం మాట్లాడడం, ఒక మీడియా ఫోకసింగ్ చేసుకోవడం, విజిబిలిటీ కోసం ప్రయత్నం చేస్తారు తప్ప ప్రజల కష్ట నష్టాలను చూసేటువంటి ప్రయత్నం చేస్తలేరు. ఇది చాలా ఘోరంగా తెలంగాణను అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇప్పుడు మేము చేసినామని చెప్పేసి ఇవాళ ఏమి ర్యాలీలు తీస్తున్నారు, విజయోత్సవాలు ఎందుకు చేసుకుంటున్నారో అర్థమైతలేదు.
ఊర్లల్లో బండ్లతోని ప్రచారాలు.
అయితే దానికి దానికి సంబంధించి కూడా ఊర్లలో బండ్లతోటి ప్రచారాలు చేస్తే ప్రజలు చిత్కరిస్తున్నారు. చాలా చోట్ల వ్యతిరేకత వ్యక్తమవుతుంది, అయినా కానీ వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక విజన్ లేదు, దిశ లేదు, దార్శనికత లేదు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పోలీసులను పెట్టుకొని రాజ్యం అనే కాన్సెప్ట్ తోటి డెమోక్రసీని కూలదోషి అంటే అంటే డెమోక్రసీని అపహాస్యం చేస్తున్నారు. జనరల్గా రాజ్యాంగము, రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని ఎప్పటికప్పుడు చూపిస్తే ఎన్నికల ప్రచారం పోతున్నాడు. కానీ ఇక్కడ చివరికి ఏమైందంటే పోలీసు కుటుంబాలు కూడా, పోలీసు వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం పైన నిరసన కార్యక్రమాలు చేసేసి లాఠీచార్జ్ చేపించుకునే పరిస్థితి ఉన్నది. బహుశా దేశంలో ఎక్కడ లేదు. మరొక ముఖ్యమైనటువంటి విషయం మేము మీడియా ముందర చెప్పాల్సిన అవసరం ఉంది. లగచర్ల ఏదైతే గిరిజన వాళ్ళపైన దా దాడి జరిగినప్పుడు మొట్టమొదటిసారి తెలంగాణ ఉద్యమంలో కూడా జరగలేదు. అది మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి సర్కార్లో రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో ఇంటర్నెట్ బంద్ అయ్యి గ్రామాలను దిగ్బంద్ చేయడం ఇది ఎక్కడ కూడా జరగలేదు.
Yes sir.
అది చాలా దుర్మార్గమైనటువంటి వ్యవస్థ నడుపుతూ ఉన్నాడు.
అంటే గత పది సంవత్సరాలు కూడా ఎప్పుడు జరగలేదా సార్?
నేను తెలంగాణ ఉద్యమంలో కూడా జరగలేదు.
ఓకే.
తెలంగాణ ఉద్యమంలో కూడా ఇంత నిర్బంధం జరగలేదు. ఆరు గ్రామాలను మొత్తం కూడా క్లోజ్ చేసేసి పోలీసు రా రాకపోకలు బంద్ చేసి ఆ ఊర్లోకి ఎవరు పోతూ ఆ ఊర్ల నుంచి ఇంకోళ్ళు రావద్దు, ఈ రకంగా చేసేసి మొత్తం కూడా దుర్మార్గంగా నెట్ ఇంటర్నెట్ సేవలను క్లోజ్ చేసేసి దీన్ని దిగ్బంధించి నిర్బంధించినటువంటిది బహుశా ఎప్పుడు కూడా జరగలేదు. ఎమర్జెన్సీని తలపించేటువంటి పరిస్థితిలో ఆ ఊర్లని వాళ్ళు దిగ్బంధం చేశారు. కాబట్టి ఆయన ఆయన సొంత కాన్స్టిట్యున్సీ ఆయన సొంత కాన్స్టిట్యున్సీలో ఆయనే ఒక నాలుగు గ్రామాల ప్రజలను మెప్పించుకోలేనటువంటి రేవంత్ రెడ్డి ఇలా రాష్ట్రం అంతా ఆ ధూమ్ధామ్ నేను అది చేసినా ఇది చేసినా అని చెప్పేసి బీరాలు పలుకుతా ఉన్నాడు. ఇది చాలా అప్సెట్ అయ్యేటువంటి విషయం, ఇది దుర్మార్గం కూడా. కాబట్టి ఆయన చేసుకునే అసలు నేను అనుకుంటా విజయోత్సవాలు చేసుకునేటువంటి అర్హతే ఆయన ఇంకా సాధించలే. ఆయనకు నేను నేను అనుకుంటుందంటే థర్టీ సిక్స్ మార్క్స్ కూడా ఎవడు వేస్తలేడు పాస్ అయినామంటే వన్ ఇయర్లో. ఆయన ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు అంటే ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాల కింద ట్రీట్ చేస్తూ ఉన్నారు. నేను నిన్న మొన్న మొత్తం చదువుతూ ఉంటే ఏ ఒక్క హామీని కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. చేసిన ఒక్కటి రెండు కూడా అరకొర షాంపిల్ ఇంప్లిమెంటేషన్ చేసిండు, దానికి విజయోత్సవాలు చేసుకుంటుండు.
కానీ ఎంపీ ఎలక్షన్స్ టైంలో స్వయంగా రాహుల్ గాంధీ అనడం జరిగింది కదా, తెలంగాణలో ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాము అని చెప్పేసి.
నేను అదే అంటున్నా, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎక్కడన్నా ఇచ్చిండో డిబేట్కి రామనండి, తులం బంగారం ఇచ్చిండో డిబేట్కి రామనండి, స్కూటీ స్కూటీ ఇచ్చిండేమో చెప్పండి.
ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదా సార్?
ఐదు వేల ఉద్యోగాలు కాదు కదా, పాత గవర్నమెంట్ వేసినటువంటి నోటిఫికేషన్స్నే ఇంప్లిమెంట్ చేయడానికి అష్ట కష్టాలు పడతా ఉన్నాడు.
యాభై వేల ఉద్యోగాలు.
ఒక కొత్త నోటిఫికేషన్ ఇచ్చిండే ఏమనండి, ఐదు లక్షల ఉద్యోగ ఐదు లక్షల ఇండ్లు కట్టిస్తున్నాడు, యాభై వేల ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఒక సంవత్సరంలో మొత్తం ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా ఉన్నాడు.
కానీ ఆల్రెడీ ఇచ్చేసినామని చెప్పింది కదా సార్ యాభై వేల ఉద్యోగాలు.
అరే రాహుల్ గాంధీకి నిజంగా తెలుగు ఆయనకు హిందీ రాదు, ఆయనకు తెలుగు రాదు, ఏం కన్వర్జేషన్ నడుస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూనే స్క్రిప్ట్ వీళ్ళు రాసిస్తూ ఆయన చదివిపోతా ఉండు. రాహుల్ గాంధీ కూడా ఇవాళ వీడికొచ్చి మంచి జరుగుతుందని చెప్ చెప్పడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ కుటుంబాన్ని రేవంత్ రెడ్డి పోషిస్తూ ఉన్నాడు, ఇక్కడి నుంచి కప్పం కడతా ఉండు.
ఓకే.
అందుకోసమనే వాళ్ళు వీళ్ళని పొగడక తప్పనిసరి పరిస్థితి. ఇప్పుడు కేసీఆర్ కాలంలో ఏమైంది, కాళేశ్వరాన్ని ఒక ఏటీఎంగా వాడుకున్నట్టు ఇవాళ రాబర్ట్ వాద్రా కుటుంబానికి మూసీనొప్ప చెప్తా ఉన్నాడు.
కానీ అవసరం అంటారా సార్ ఒక లక్ష యాభై వేల కోట్లు మూసీకి అవసరం అంటారా?
నేను అదే అంటున్నా, లక్ష యాభై వేలు అదే కాళేశ్వరాన్ని వాళ్ళు లూటీ చేసినట్టు ఇవాళ మూసీ పేరు మీద వీళ్ళు లూటీ చేయడానికి, అది కూడా రాబర్ట్ వాద్రా కుటుంబానికి కాంట్రాక్ట్ చేయడం, ఇదంతా దుర్మార్గం. అంటే తెలంగాణ ప్రజలు ఎటన్నా పోనీ, పేద ప్రజలు ఎక్కడన్నా పోనండి, దుఃఖ వాళ్ళు కట్టుకున్న ఇండ్లు కూలగొడతాం మేము, వ్యాపార క్షేత్రాలను తయారు చేస్తాం, అక్కడ అన్నింటిని కూడా మొత్తం మూసిని మొత్తం కూడా సుందరీకరణ చేస్తాం. ఏం సుందరీకరణ చేస్తాం? ఒక విజన్ లేదు, ఒక డిపిఆర్ లేదు, ఒక ఆలోచన లేదు. పేద ప్రజలు మాత్రం బెదిరించడం, హైడ్రా పేరు మీద బెదిరించిండ్రు, ఇలా మూసి సుందరీకరణ పేరు మీద బెదిరియడం, తర్వాత లగచర్ల గిరిజనులను బెదిరియడం, పోలీస్ ఫార్మాసిటీ పేరు మీద, అంటే ఫార్మసీ సిగ్గు లేకుండా ఫార్మాసిటీ కాదు ఇప్పుడు ఇది, ఇది మొత్తం కూడా గ్రోత్ క్యారిడార్ అంటుండు. అరే దిమాకు ఉండాలి. ఒక ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతుండో, క్యాబినెట్లో ఒక తాడా ఒక కంపెనీ పెట్టుకుంటున్నప్పుడు కంపెనీ ఏం వస్తుంది ఏందని తెలియకుండా నోటిఫికేషన్ ఇచ్చేసి కలెక్టర్లను పంపించి దాంట్లో ఫార్మా కంపెనీ లేకపోతే గ్రోత్ క్యారిడారా ఏది చెప్పకుండా ఇప్పుడు ముందేమో ఫార్మా కంపెనీ అంటావు, ఇప్పుడేం గ్రోత్ క్యారిడార్ అంటావు. అంటే గవర్నమెంట్ ఏం పని చేస్తుంది అసలు, ఏం చేయాలనుకుంటుంది?
అంటే వాళ్ళకి ఒక క్లారిటీ లేదంటారా సార్?
క్లారిటీ లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే ఏదో ఒకటి మనం అలజడి సృష్టించి హైప్ క్రియేట్ చేసేసి మన పేరు హెడ్లైన్స్లో ఉండడం కోసం ప్రయత్నం చేస్తారు తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు, జీరో నిల్లు, మొత్తం చేసింది నిల్లు ఈ తెలంగాణ ప్రాంతంలో. కాబట్టి తెల రేవంత్ రెడ్డిని తెలంగాణ ప్రజలు అసహించుకుంటున్నారు, ఎక్కడికక్కడ చీత్కరిస్తున్నారు. వాళ్ళు విజయోత్సవ ర్యాలీలకు పోతే ప్రజలందరూ తిట్టుకుంటూ నవ్వుకుంటూ ఉండరు. ఈ రకమైనటువంటి దుర్మార్గం వన్ ఇయర్లోనే.
కానీ తిట్టుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు అని చెప్పేసి మీరు అంటున్నారు సార్. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఇక్కడ బీఆర్ఎస్ కావచ్చు, ఇక్కడ బీజేపీ కావచ్చు, కావాలని ప్రజల్లోకి పోయి వాళ్ళని కావాలని రెచ్చగొట్టి మా మా గవర్నమెంట్ పైన నెగిటివ్ క్రియేట్ చేస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.
అంటే ప్రజలు అమాయకులా? ప్రజలు అమాయకులా? ప్రజలు ఎవరు అమాయకులు కాదు, అన్ని విషయాలు తెలుసుకుంటుంటారు. రెచ్చగొడితే రెచ్చిపోతారా? ఏమైనా జరుగుతుందా అట్లా? నీ అంత అమాయకంగా ప్రజలు ఉండరు అనుకుంటున్నావా? రేవంత్ రెడ్డి ఏది చెప్తే నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోతాను అనుకుంటలేవా? నోరు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడతలేవా? రాజకీయ పార్టీల మీద, రాజకీయ నాయకుల మీద నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా, అది నమ్మినప్పుడు ఇదెందుకు నమ్మరు? అంటే నువ్వు మాట్లాడితేనేమో గొప్ప, ఇంకోటి మాట్లాడితేనేమో నీచమా? అంటే ఆయన అదే డ్యూయల్ పాలసీ. ఏందైనా నేను చెప్పింది మాత్రమే వేదం అని అనుకుని నిరహంగా అంటే ఒక నియంతృత్వ ధోరణిలో పోతా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఆయనకు కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీలో ఎవరు సహకరిస్తలేరు, ఆయన పని కూడా అయిపోయింది. రేవంత్ రెడ్డి కూడా రేపో నాపో పట్ట తట్టబుట్ట చదువుకొని పోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇంకొక బాంబు వేల్చినట్టుంది సార్ మాకు.
అంతే, రేవంత్ రెడ్డి అంతకంటే ఇంకా ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి కూడా ఏమి ఉండదు. ఎందుకంటే ప్రజాగ్రహానికి ఎవడైనా తల వంచాల్సిందే. మహారాష్ట్ర ఎన్నికలలో ఏమైంది? కాంగ్రెస్ పార్టీ తోక పార్టీ అయిపోతుంది, ఒక జాతీయ పార్టీ తోక పార్టీ అయిపోతుంది. జార్ఖండ్లో గెలిచిన వాడిని రేవంత్ రెడ్డిని గొప్పలు చెప్పుకుంటున్నాడు. జార్ఖండ్లో స్ట్రైక్ రేట్ యాభై శాతం కూడా లేదు.
ఓకే
జేఎంఎం గెలిచింది, జేఎంఎం చిన్న పార్టీకి తోక పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఉత్తరప్రదేశ్లో ఏమైంది? అఖిలేష్ యాదవ్ తొమ్మిది సీట్లలో ఒక సీటు కూడా ఏనని అంటే సపోర్ట్ చేయకుండా తట్టబడి చదువుకొని మహారాష్ట్రకు వచ్చిండు. కాబట్టి ఇదంతా కాంగ్రెస్ పార్టీని నమ్ముతలేరు. అదేదో అచానక్ లక్కీ లాటరీ తగిలినట్టు రేవంత్ రెడ్డి గెలిచిండు అప్పుడు.
గెలిచిండు. దానికి ఏదో కొంతమంది చేయని చేసిన తప్పుల కారణంగా గెలిచిండు. దాన్ని నిలుపుకునేటువంటి సామర్థ్యం లేదు, రాజకీయ అనుభవం లేదు, పరిపక్వత లేదు. ఇవన్నీ కారణంగా ఈ రకంగా జరిగింది.
సార్, ఇక్కడ ఏంటి అని అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటైపోయి నా పైన కావాలని నెగిటివ్ ఇంకా బాగా స్ప్రెడ్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి కాంగ్రెస్ నుంచి.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏం మాట్లాడుతుండో అర్థమైతలేదు. కవితతోటి బిజినెస్ ఉన్నాయని పేపర్లలో వస్తుంది, తర్వాత వ్యా వ్యాపారాలు ఉన్నాయని చెప్పేసి పేపర్లలో వస్తుంది. ఇంకోటి రేవంత్ రెడ్డి కేటీఆర్ నువ్వు తిట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తా, నేను ఏడ్చినట్టు చేస్తా, నువ్వు తిట్టినట్టు అని చెప్పేసి అనుకొని హెడ్లైన్స్ కోసం కొట్లాడుతున్నారు. ఒకవేళ టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒకటవుతుంది, బీజేపీ పార్టీ ఏ రోజు తోక పార్టీగా మిగిలది గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ తోటి కలిసి పనిచేసింది బీఆర్ఎస్, కలిసి పోటీ చేసింది బీఆర్ఎస్, గవర్నమెంట్ కలిసి ఉన్నది బీఆర్ఎస్. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్తో కానీ బీఆర్ఎస్తో కానీ ఎప్పుడూ కలవలేదు, ఎప్పుడూ పోటీ చేయలేదు. ఏదేదో ఏంటంటే గంపగుత్త కలిపి వీళ్ళిద్దరిని కలపాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చివరికి అయితే కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ఏ కలుస్తుంది, దాంట్లో ఏం అనుమానం ఏం లేదు.
ఇంకొకటి సార్, మొన్న వరంగల్లో ఏదైతే సభలో రేవంత్ రెడ్డి ఏమన్నారంటే సోనియా గాంధీ కాలు మొక్కి నెత్తిన పోసుకోవాలి నీళ్ళు అని చెప్పేసి, కడిగి నెత్తిన పోసుకోవాలి అని చెప్పేసి అనడం జరిగింది. నిజంగానే ఆమె కాలు మొక్కి కడిగి నెత్తిన నెత్తిన పోసుకోవాలా తెలంగాణ ప్రజలు?
తెలంగాణ ప్రజలు ఎందుకు మోసుకోవాలి? ఆయన పోసుకున్నాడు, ఆయన పదవి వచ్చింది కదా. ఆయన కాలు మొక్కితే ఎవడొద్దంట, మొక్కుమను, నెత్తిలో చల్లుకుంటే చల్లుకోమను, తీర్థం తాగినట్టు తాగితే తాగమను, మాకేం అభ్యంతరం? మీ పార్టీ అధినేత, మీకు మీ నాయకురాలు, మీకు ఇష్టం. కానీ తెలంగాణ ప్రజలకు ఇలా తెలంగాణ సోనియా గాంధీ ఏమి ఇయ్యలే. సోనియా గాంధీ ఇచ్చిందనేది భ్రమ మాత్రమే, భ్రమను కల్పిస్తూ ఉన్నారు. అసలు తెలంగాణ రావడం అనేది పన్నెండు వందల మంది ఉద్యమకారులు, విద్యార్థులు పాపం బలి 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 చేసుకొని వాళ్ళకు వాళ్ళు ఆత్మార్పణ చేసుకుంటే తెలంగాణ వచ్చింది. తెలంగాణ ప్రజలందరూ ముక్తకంఠంతో ఉద్యమం ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడా? తుపాకీ రెడ్డే కదా ఆయన. ఉస్మానియా యూనివర్సిటీలో తుపాకీ తీసి ఉద్యమకారుల కాల్పులు జరిపిండు కదా. ఎక్కడప్పుడు కూడా తుపాకీ లేకుండా బయటికి వెళ్ళలేదు కదా. ఆంధ్రాకు సపోర్ట్ చేసిండు కదా రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి సోనియా గాంధీని బలిదేవత అని తిట్టిండు కదా. ఆయననేమో బలిదేవత, నీకు పదవీయంగానే దేవత అవుతుందా? అప్పుడేమో రాక్షసి, ఇప్పుడేమో నీకు దేవత అవుతుంటుందా? అంటే ఇష్టానుసారంగా నువ్వు ఎప్పుడంటే అప్పుడు మాట్లాడితే తెలంగాణ ప్రజలంతా పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? కర్రగాల్చి వాత పెడతారు. అవసరం వచ్చినప్పుడు నిన్ను కాదు, సోనియా గాంధీని కాదు, ఇంకెవరినైనా సరే మొగాళ్ళ మీద నిలవబెడతారు. అది మర్చిపోకుండా వీళ్ళు ఏంటంటే అధికారం ఉందని చెప్పేసి అధికార యావలు అన్నీ నడిపిస్తూ ఉంటారు. ఇది మానుకోవాలి. మానుకోకపోతే ప్రజలు ఎప్పుడోసారి బుద్ధి చెప్పేది చాలా త్వరలోనే ఉంటుంది అనేటువంటిది ప్రజలందరూ చెప్తా ఉన్నారు.
సో ఫైనల్ క్వశ్చన్ సార్, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పదకొండు నెలలు వస్తుంది, ఇంకో పది పన్నెండు రోజులైతే సంవత్సరం అవుతుంది. సో తెలంగాణలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ గవర్నమెంటా, సక్సెస్ గవర్నమెంటా? ఒకవేళ ఫెయిల్యూర్ గవర్నమెంట్ అయితే ఏ విషయంలో, ఏ అంశంలో ఫెయిల్యూర్ అయింది? ఒకవేళ సక్సెస్ గవర్నమెంట్ అయితే ఏ విషయంలో సక్సెస్ గవర్నమెంట్?
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వందకు వంద శాతం ప్రజలను వంచింది, ప్రజలకు ద్రోహం చేసింది, ప్రజలను ఎలా అడుక్కునే స్థితికి తీసుకొస్తుంది. ఏ ఒక్క విజన్ లేకుండా, ఒక కంపెనీ, ఒక పెద్ద ప్రాజెక్ట్ లేకుండా ఇష్టానుసారంగా దండు డబ్బులు దండుకునేటువంటి ఒక కేంద్రంగా కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ తయారైంది. సెంట్రల్ పార్టీకి కప్పం కట్టేటాడు, సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి కప్పం కట్టే ఒక ఏటీఎంగా ఇది తయారైంది తప్ప తెలంగాణ ప్రజలకు ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదు. ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు ఏవైతున్నాయో ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలుగా వర్ధిల్లింది.
ఓకే.
అంతకుమించి వేరే ఏం లేదు. అన్ని శాం రెండో మూడో శాంపిల్ ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రామ్స్ చేసారు తప్ప ఏది కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు.
ఓకే.
తర్వాత ఆర్థిక పరిస్థితిని చక్కబెట్టడానికి ఏ ఒక్క కార్యాచరణ కూడా వీళ్ళ దగ్గర లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఈ దానికి వందకు వంద శాతం failure government, flop, utter flop Revanth Reddy ప్రభుత్వం. కాబట్టి దీనికి మళ్ళీ దీని గురించి ఆలోచన చేసి టైం వేస్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. దాని ఇంకోటి ఐక్యత లేదు మంత్రివర్గంలో, ఎవరి కాడు యమునా తీరే. కాబట్టి కొంతమందిని ఎవరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి లేకపోతే మేఘా కృష్ణారెడ్డి వీళ్ళకు ప్రాజెక్ట్స్ ఇచ్చేసి ఇప్పుడు మూసి రాబర్ట్ వాద్రాకు కట్టబెట్టేసి కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నారు.
ఓకే.
రేవంత్ రెడ్డి కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మారి వాళ్ళ కుటుంబానికి ఆస్తులు సంపాదించుకోవడం కోసం మాత్రమే గవర్నమెంట్ను ఉపయోగించుకుంటున్నాడు తప్ప ఏ రకమైనటువంటి ప్రయోజనం తెలంగాణ ప్రజలకు లేదు. కాబట్టి దీని విజయోత్సవాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి జరుపుకునేంత అర్హత కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు, ఈ ప్రభుత్వానికి లేదు.